Hello viewers, welcome to our channels. ఈరోజు మన టాపిక్ వచ్చేసి తమలపాకులు మొక్కలు ఎవరైనా పెంచుతారండి. కానీ టెర్రస్ మీద ఒక బిల్డింగ్ మీద పెంచాలంటే ఇట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి. దీనికి ఏదైనా మనం పనికిరాని కుండ కానీ అట్లాంటి కింద పెట్టేసుకొని ఇలా చేసుకోవాలి. సరే, ఇంతవరకు చేసాం, బాగానే ఉంది. దీని నుంచి వేరే మొక్కలు చెట్లు తీయడం ఎట్లా అనేది నేను చెప్తాను. ఇలాగా కొన్ని కొన్ని బ్రాంచెస్ కింద వచ్చేస్తాయి కదా, అట్లాంటి దాన్ని చిన్నగా కట్ చేసుకొని ఏదన్నా కత్తి కానీ దేని సహాయమైన వేళ్ళు వచ్చేటట్టు తీసుకొని వేరొక ప్లాంట్లోకి షిఫ్ట్ చేసుకొని ఇట్లా ఇలాగా పాట్లో వేసుకొని రెండు రోజులు షేడ్ ప్లేస్లో ఉంచేసుకొని మీకు తగ్గ కంటిన్యూగా మీరు యాజ్ యూజువల్గా బయట పెట్టేసుకోవచ్చు. చూడండి ఎంత హెల్తీగా గ్రోత్ అవుతుందో ఇది. ఇట్లా ఉన్న మొక్కలన్నీ అట్లాగే కొమ్మలు సహాయంతో పెంచినవి. చూడండి. ఛానల్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.